అందరికీ నమస్కారం అండి. ఈరోజు మీకు అమెరికాలోని పోస్ట్ ఆఫీసు గురించి కొన్ని వివరాలు తెలియజేద్దామని ఈ వీడియో చేశాను. ఇది ఒక కమ్యూనిటీలో ఉన్న పోస్ట్ బాక్సులు. మనకి ఏదైనా సమాచారం తెలియాలంటే పోస్ట్ బాక్స్లో వేస్తారు. ఇది మీరు చూసేది న్యూయార్క్లోని జెర్సీ పట్టణంలోని పోస్ట్ ఆఫీసు, అతి పెద్దది. 4 రోడ్ల కూడల్లో ఈ పోస్ట్ ఆఫీస్ ఉంది. చాలా చాలా బాగుంటుంది, అద్భుతంగా ఉంది. ఈ పోస్ట్ ఆఫీసు విశేషమైన సేవలు అందిస్తుంది. ఇది పురాతనమైన భవనంగానే మనం చెప్పుకోవచ్చు. జెర్సీలో ఉన్న చాలా ఇల్లు అతి పురాతనమైనవి. మీరు చూసేది కాన్బెర్రీ అక్కడ ఉన్న పోస్ట్ ఆఫీసు. ఇది కూడా జెర్సీ స్టేట్లో ఉంది. చూడండి ఎలా ఉందో, అద్భుతంగా ఉన్నాయి కదా ఈ పోస్ట్ ఆఫీసులు. మన వీక్షకులు పోస్ట్ ఆఫీస్ గురించి అడిగారు, అందుకు తెలియజేస్తున్నాను. ఇలాంటి మంచి మంచి వీడియోలు మీకు రీచ్ అవ్వాలంటే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్.